నమః. దక్షిణాయనంలో ఈ పూజలు చేస్తే ఐశ్వర్యం ప్రాప్తి, వంశాభివృద్ధి ఖాయం. దక్షిణాయన పుణ్యకాలం చేయవలసిన పూజలు, దానాలు ఇవే! హిందూ పంచాంగాన్ని అనుసరించి సూర్యగమనం ఆధారంగా మన భారతీయులు కాలాన్ని రెండు భాగాలుగా విభజించారు. భూమధ్య రేఖకు లో సూర్యుడు కనిపిస్తే ఉత్తరాయణమని, దక్షిణాన సంచరిస్తే దక్షిణాయనమని అంటారు. ఈ ఏడాది జూలై 16వ తేదీ సూర్యుడు కర్కాటక రాశిలోకి ప్రవేశించగానే దక్షిణాయనం ప్రారంభం కానున్న నేపథ్యంలో అసలు దక్షిణాయనం ఎలా ఏర్పడుతుంది? ఈ సమయంలో శుభ ఫలితాల కోసం చేయవలసిన విధి విధానాలేంటో తెలుసుకుందాం. దక్షిణాయనం ఎలా ఏర్పడుతుంది? ఆర్యభట్టు రచించిన భౌగోళిక శాస్త్రం సూర్యుడు గమనంలో మార్పులు ఉత్తరాయణం, దక్షిణాయనాల. ఆయనం అంటే ప్రయాణం అని అర్థం. ఏ ఏడాదిలో 6 నెలలు ఉత్తరాయణం అంటే 6 నెలలు దక్షిణాయనం ఉంటుంది. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించినప్పుడు ఉత్తరాయణం పుణ్యకాలం మొదలవుతుంది. సూర్యుడు కర్కాటక రాశిలోకి ప్రవేశించినప్పుడు దక్షిణాయనం ప్రారంభమవుతుంది. దక్షిణాయన పుణ్యకాలం ఎప్పుడు? ఈ ఏడాది జూలై 16వ తేదీ కర్కాటక సంక్రమణం తెల్లవారుజామున 5:14 మొదలవుతుంది. ఈ సమయం నుంచి దక్షిణాయన పుణ్యకాలం ప్రారంభం అవుతుంది. అయితే శాస్త్రాల ప్రకారం సంక్రమణం ప్రవేశించిన తరువాత మొదటి 6:49 గంటలు పుణ్యకాలంగా, రాత్రి 16 గంటలకు అనంతరం పుణ్యకాలంగా ఉంటుంది. ఈ సమయంలో స్నానము, దానము, జపాలు అధిక ఫలాలనిస్తాయి. ప్రసాదించే పుణ్యకాలం. దక్షిణాయనాన్ని పుణ్యకాలమని ఎందుకు అంటారు? ఈ 4 నెలల కాలంలో చేసే కొద్దిపాటి పూజలైనా విశిష్టమైన పుణ్యాలనందిస్తాయి. కాబట్టి ఈ కాలాన్ని దక్షిణాయన పుణ్యకాలం అని పేరు వచ్చింది. ఆధ్యాత్మికతతో పెరిగిన దైవశక్తి. ఆధ్యాత్మికంగా చూస్తే ఉత్తరాయణ పుణ్యకాలం దేవతలకు పగలైతే దక్షిణ పుణ్యకాలం దేవతలకు రాత్రి సమయం. ఈ కాలంలో విష్ణుమూర్తి యోగనిద్రలో ఉంటాడు. దక్షిణ సమయంలో మానవుల మనుగడకు దైవశక్తి ఎంతో అవసరం. అందుకే ఈ కాలంలో ఉపవాసాలు దైవశక్తిని ప్రేరేపించే ఉపవాసాలు చేస్తారు. అందుకే ఈ ముఖ్యమైన పండుగలన్నీ దక్షిణాయనంలో వస్తాయి. శ్రీహరి ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజు యోగనిద్రలోకి వెళ్ళి కార్తీక శుద్ధ ఏకాదశి నాడు నిద్రలేస్తారు. ఈ సమయంలో యోగులు, మఠాధిపతులు చాతుర్మాస దీక్షను చేపడతారు. ఉపవాసం వెనుక శాస్త్రీయత. శాస్త్రీయపరంగా చూస్తే భూమిపై సూర్యకాంతి తగ్గి ఈ 6 నెలల కాలంలో వ్యాధులు ఎక్కువగా ప్రభావితమవుతాయి. అందుకే ఉపవాసం పేరుతో పాటించే ఆహార నియమాలు, ఇతర ఆంక్షలు శారీరకంగా ఉత్తేజం కలిగించి మానసిక ఈ కాలంలో పాటించే బ్రహ్మచర్యలు, భగవతి ఆరాధన, పూజలు, వ్రతాల పేరుతో తరచుగా చేసే ఉపవాసాలు, పాటించే నియమాలు రోగనిరోధక శక్తి పెంచి ఆరోగ్యాన్ని కలగచేస్తాయి. పితృదేవతల ఆరాధనకు శ్రేష్టం. ముఖ్యంగా దక్షిణాయనంలో పితృదేవతల ఆరాధనకు ఎంతో శ్రేష్టం. ఈ కాలంలో వచ్చే మహాలయ పక్షాలు, పితృపక్షాలు శ్రాద్ధాలు విశిష్టమైనది. పితృదేవతలకు శ్రాద్ధ తర్పణాలు, సంతృప్తిపరిస్తే వారి అనుగ్రహంతో సంతానాభివృద్ధి జరుగుతుంది. శ్రాద్ధాలు సక్రమంగా నిర్వహించలేకపోవడంతో కూడా సంతానం లేని కారణంగా పెద్దలు ప్రేరేపిస్తారు. ముఖ్యంగా తల్లిదండ్రుల సేవ, మరణించాక శ్రాద్ధాలు చేయడం ఎంతో ముఖ్యం. ఇది శుభప్రదం కూడా. పితృతర్పణ రుణం తీర్చుకోవడానికి ఇదొక మార్గం. దక్షిణాయనంలో పాటించవలసిన విధి విధానాలు. దక్షిణాయనంలో కుటుంబ సౌఖ్యం కోసం, వంశాభివృద్ధి కోసం, ఐశ్వర్యం కోసం తప్పకుండా ఈ విధి విధానాలు పాటించాలి. జప పాతకాలు, దానాలు. దక్షిణాయనంలో జరిగే 6 నెలల కాలంలో సూర్యోదయానికి ముందే నిద్రలేచి నదిలో స్నానాలు, సంధ్యావందనాలు, పిండ ప్రదానాలు, పితృతర్పణాలు వంటివి చేయడం వల్ల జన్మాంతర పాపాలు తొలగిపోయి వంశాభివృద్ధి కలుగుతుంది. ఆహారం తీసుకోవడం వల్ల కోపాన్ని తగ్గి ప్రశాంతంగా ఉంటుంది. చేయవలసిన దానాలు: అన్నదానం, తిలదానం, వస్త్రదానం మంచిది. దక్షిణాయనంలో గోదానం చేస్తే విష్ణులోక ప్రాప్తి శాస్త్రం వచనం. పుణ్యతిథులు. దక్షిణాయనంలో ప్రతిరోజు తులసితో పూజ చేసి విష్ణు సహస్రనామ పారాయణం చేసి ఐశ్వర్యం, కుటుంబ సౌఖ్యం. సూర్య ఆరాధన, ఆదిత్య హృదయ పారాయణం నిరంతరం చేస్తే శరీరాన్ని ఆరోగ్యంగా, మనసుకు ప్రశాంతత కలుగుతుందని పెద్దలు అంటారు. జూలై 16వ తేదీ నుంచి ప్రారంభం కానున్న దక్షిణాయనంలో శాస్త్రాలు, పెద్దలు చెప్పిన విధంగా దాన ధర్మాలు చేద్దాం. ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలను పొందుదాం. నమః.